ఏం చేయాల వంట?
ఏం చేస్తా? బిర్యానీ చెయ్యి. నన్ను ఇది అడిగినట్టున్నది నువ్వు ఏం చేయాలని.
ఏం చేయాల?
ఆడోళ్ళకి తెలుసు, నాకేం తెలుసు?
అడిగితే కానీ రాయిలే నీకు. పొద్దున పొద్దున్నే నేను అడగకుంటే నా.
కానీ. అంటే ఓ రోజు ఏరి పెట్టుకునేకి రాదు ఇవన్నీ బియ్యము?
రాదంటే.
ఓ డబ్బా నిండా.
అయిపోయి ఏరి పెట్టుకునేవి.
నేర్పల్లా, సన్న వాళ్ళమ్మకు నేర్పినట్ల.
అన్నీ నువ్వు నేర్పితే కానీ నేను చేయను.
అలా అట్లే ఉంది మరి.
ఎవరన్నా నిజంగా అనుకున్నారు మరి. నువ్వు నేర్పెడుతున్నావా? టమాటా చారు అన్నం చేస్తా.
చెయ్యి, అదొకటి చెయ్యి.
నిన్న టమాటా కూర చేసింది.
టమాటా చారు అన్నమా?
టమాటా చారు అన్నం. ఆమ్లెట్ వేస్తా. సూపర్, రాత్రి నుంచి నిద్ర కాసుకున్నా నేను లేవా? తెలుగైనాక నిద్ర వస్తుంది మనకి.
ఏ, టీ పెడతావా?
టమాటా పెడతా. చూడు, పోయి మోటార్.
అట్లా పిసుగు చేస్తారా? ఏం కోస్తావు వీటిని?
టమాటా పండు చారా? చేయొచ్చు అట్లా.
మరి ఇట్లా చేస్తావా నువ్వు?
ఉడకబెట్టి చేస్తా.
ఏమన్నా పుచ్చుని నువ్వు కోసేసేది? తాటి పండ్లు బాగుంటే నీట్గా.
అట్లా కానీ చేయొచ్చు, కట్ చేసుకొని కానీ. ఉడకబెడతాను, తొందర అవుతుంది. ఏం చేసేవాళ్ళు? ఏం చేసేవాళ్ళు?
డ్యాన్స్ చేసే కదా.
<laughs> చేనులో పోయి డ్యాన్స్ చేసావా? ఏం జోకులు ఎక్కువైనా ఈరోజే.
మరి లేకపోతే ఏం చేసేకంటే?
కుళాయిలు వచ్చి రాత్రి నిద్ర లేక జోకులు వస్తున్నాయి.
అన్నీ తెలిసే మరి ఏం చేసేకి పోదామంటే నన్ను. ఫుల్ లేరేకి పోతావు, కంది కట్టి ఫుల్.
ఇదేం కుళాయి, రాత్రి నిద్ర లేకుండా వస్తుంది.
అది చిత్రమైన కుళాయి.
నిద్రే లేదు. నిన్న నీళ్ళు కానీ నిండలే ఈరోజు.
చిత్రమైన కుళాయి అన్నట్టుంది.
అవునే.
మనకు ఊరికేమో కుళాయి ఇడిచే అయిపు కూడా కుళాయి ఇడి బుద్ధి కాదు. యా దేశంలో జిల్లా 20 దినాలకు ఒకసారి ఇడిచేది.
20 రోజులే?
మరి.
మరి అది కానీ ఇంకా ఏం నిండలేదు నీళ్ళు. ఇంకా డ్రమ్ ట్యాంక్ ఇంకా చోటు నిండేది డ్రమ్ములు కదా. ఇంకా సింటెక్స్ ఖాళీ ఉంది.
4:30 ఐదు పొద్దు నీళ్ళు వస్తాయని నీ అమ్మ.
నా దగ్గర ఏం నీళ్ళు ఇస్తారో ఏం లేదు.
వాళ్ళు పట్టుకునే సరిపోయేది పండగకి, క్రిస్మస్ పండగకి.
కదా? వాళ్ళు పట్టుకొని సరిగ్గా ఇడసలేరు మనకి.
ఎలక్కు.
బట్టలు విని నిన్నగా చేతులు వాసినాయి చూడు.
చేతులా?
ఇంకా.
అవునే, ముసలాం చేతులు అవి.
ఎన్ని బట్టలు ఉన్నాయి, నిగనిగా అంటున్నాయి చూడు.
నా చేతులు ఎట్టున్నాయి?
ఎట్లావే?
ప్రైమ్ పిల్లల చేతులు అవి.
అవునులే పాపం.
మరి చూడుగా.
మందం ఉన్నాయి ఎట్లా కదా
దంచాలా? ఎలక్కు. అంటే గమ్ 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 అని ఉంది. ఏసప్ప ఇది. ఏసే.
గమ్ గమ్ అనేది చూడు.
నువ్వే చేతులు అట్లా.
టీ టీ అని దిష్టి తీసి నువ్వే.
తలకాయలకి. వాళ్ళకు పోసి ఎత్తుకున్నట్టు ఇది. సంసారము.
ఆడోళ్ళు ఎవరిని చేతితో పోతుంటాయి మరి.
ఈ వీడియోలు తీయాలంటే నీకు తడబాటు అవుతుంది.
తడబాటు కాదు ఇది, ఇక ఇది తగిలే. దానికోసమే వదులుతుంది అది.
నువ్వే కదా ఫ్లిప్కార్ట్లో చేసింది దాన్ని?
మా నాన్న ఫ్లిప్కార్ట్లో చేసింది.
మరి ఎవరు?
బాగా చేసేది ఫ్లిప్కార్ట్లో.
ఫ్లిప్కార్ట్లో నువ్వే కదా చేసింది. అంతా స్టవ్ అంతా గబ్బులే పిడిచిలే.
యాడ? ఏం కడగలేనా?
తేరుకుంటుంది అంతా అది.
తేరుకుంటుంది.
అవి బటన్లు ఉంటాయి కదా తిప్పేవి. ఆ తోటల్లో శిలం పడతాయి.
ఏంటి పేరుకుంటుంది?
శిలం పడతాయి అంతా.
బాగా చెప్తావు.
అయిపోయిందా టీ చేయి?
మరి అయిపోతుంది.
మరి ఎలా టీ పొడి?
ఇది చలిపోయి కదా మరి అంతా.
టీ పొడి ఫ్యాక్టరీ పెట్టాలమ్మా నీకు.
అవునప్ప.
చల్లి చల్లి వేయి మరి.
ఎన్నిసార్లు చల్లినాను?
ఏమో మరి.
ఒకసారి చల్లిపోతే చల్లి చల్లి అంటావు. బయట అలా అన్నీ.
కానీ టీ కానీ. పాలున్నాయా? పాలు. ఇది దబ్బు.
దొబ్బుతాను.
తగ్గదు కదా ఇప్పుడు.
దొబ్బితే నాకే పని, నీకు కాదు. ఇదేమో జల్లు వస్తే ఏమో సుయ్యి అంటుందని. మాకు ఏమైనా కడుక్కుంటే జల్ది కడుక్కోవచ్చు.
మాకు గిక్కము కడుక్కుంటున్నాం.
మరి కడుక్కోవా?
ఏడాది గిక్కము.
మాకు మీకు కడుక్కునేటట్టుంటే తొందరగా కడుక్కొని రెడీగా.
తె టీదే.
టీ ఇచ్చేదా, టీదే అని పట్టు.
మసం కట్టుకో. కడుక్కుంటే మాకు.
ఏ మొఖం కడుక్కోలే.
ఏం బెడ్ కాఫీ?
ఈరోజు ఏం బెడ్ కాఫీ తాగాలనిపిస్తుంది. బెడ్ కాఫీ తాగుతాను. బెడ్ కాఫీ అంటే బెడ్లోకి వేయాలి కదా.
<laughs> ఈ రోజు అనేది కాదు, రోజు ఇదే ఇట్టే తాగుతావు కదా. మరి లేదంటావు?
ఏ లేదు.
అంటే చేను పోతే ఇంకా టక్కుమని మొహం కడుక్కొని రెడీ అవుతాం. ఇంటికాడ ఉంటే మాత్రం
ఇప్పుడు 4:30కే లేచినాం కదా ఈరోజు నీళ్ళు పట్టేదానికి. దానికి బెడ్ కాఫీ తాగాలనిపించి 4:30కి.
తాగు, తాగు. తాగి పాలు పోపించుకురా.
ఏంది, బెల్లమా?
బెల్లం.
ఫ్రిడ్జ్లోనే గడ్డ కట్టినట్టున్నది అది.
బెల్లం ఫ్రిడ్జ్లో గడ్డ కడుతుంది. ఏడన్నా ఉండేదే గడ్డ.
ఎట్లయింది చూడు అది. మెత్తగా ఉందా బెల్లము?
గట్టిగా ఉంటుంది.
మరి ఫ్రిడ్జ్లో పెట్టిన దానికే గట్టిగా ఉండేది మామూలుగా. బయట ఉంటే ఎట్లుంటుందా నీకు?
బయట ఏమో చీమలు పడతాయని మిగిలిన దాంట్లో పెట్టా. టమాటా చారు చేయక చాలా రోజులైంది.
ఏమో చికెన్ బిర్యానీ చేసే దాంట్లో అంటున్నావు టమాటా చారు సెక్సీ అన్న తినాలి అని.
అరే.
అది బెల్లం వేయాలా ఇప్పుడు? మరి కాగబెట్టాలి కదా కొంచెం.
ఉడకాల, కాగబెట్టాలి కాదు.
అట్లా వేసేదేనే కరివేపాకు కొమ్మ?
కరివేపాకు కొమ్మ ఇట్లా వేస్తే రుచి బాగుంటుంది.
అవునులే. అట్లా తెరిచి పెడితే ఫ్రిడ్జ్ కూడా బాగా కూలింగ్ పడుతుంది చూడు.
అదేమి ఎవరి ముఖం చూసానే నీతో తిట్టించుకుంటున్నాను లేదు.
కాదు, ఫ్రిడ్జ్ అట్లా తెరిచి వచ్చానే.
ఆ? ఎవరి ముఖం చూస్తే?
నీ ముఖమే చూసుకుంటావు.
నీ ముఖమే చూడు.
ఉప్పు లేకుంటే టేస్టే ఉండదు కదా.
ఉప్పు లేకుంటే బాగా తింటావు. ఆడోళ్ళు అయితే తెలుస్తుండే సంసారం.
ఆడోళ్ళకి పని ఎక్కువ ఎట్లయినా ఎవరైనా ఒప్పుకుంటారు.
పరసాల్లో బండ్లు కడగాల. వచ్చినాక కడుక్కునే అయ్యలేదు.
చారు అయిందే? టమాటా చారు చూపినని చెప్పి మరి.
టమాటా చారు రెడీ అయింది, అన్నం అయింది. ఇంకా ఆమ్లెట్ ఒకటి వేసుకొని.
ఏయ్, ఏయ్.
లేకపోతే మళ్ళీ ఆమ్లెట్ అయింది.
నిజమా? నీ ఇష్టము.
ఏమిట్లో వేస్తావు ఆమ్లెట్?
ఏమిట్లో వేస్తా?
పెన్నమే కదా.
కళాయిలో వేస్తాను.
ఆమ్లెట్, టమాటా చారు, అన్నము.
తెలుగేనా?
తెలుగే మరి. ఏమేమి చేసినావు దీంట్లో అప్పుడే కదా?
తిరువాత పెడితే చారుకి.
పెన్నం అయితే బాగా పెద్దగా వస్తుంది కదా?
పెద్దగా వస్తుంది, స్వల్పంగానే వస్తుంది. ఏం రొట్టె అనుకునిండే.
చాలు, ఇంకోటి అవుతుంది.
కట్టు సర్దిగట్టు, లేటా?
నువ్వే లేట్ చేసినా, లేట్ అయ్యాను. ఊరందరు పోయారు, ఇంకా నువ్వు ఈడే ఉన్నావు.
ఆమ్లెట్, ఆమ్లెట్ మర్చిపోయావు మరి.
నేను మర్చిపోతాను.
ఏమో మరి.
తిందామనుకుంటే ఇప్పుడు ఆకలి అవుతుందని.
తినేడి.
మరి.
కట్టు, కట్టు. ఆడ ఒక ప్లేట్ ఉందిలే చేనులో.
అదే బిందె. ఒక చేనులో ఒకటి తెచ్చి మా చేనులో బిందె ఉండదు.
పా, అదంతా ఎగబెట్టు అన్నం.
బాగా పెరుగు అలవాటు పడేమే. పెరుగు లేదే.
ముద్ద దిగదాను. ముద్ద దిగదు. అట్లే.
చూడు, ఏడాయి జుట్టు అయింది.
ఈరోజు లేటే.
వేసుకుంటే నేనే చలి పెడతా.
వేసుకో మరి, చల్లగా ఉంది వాతావరణం. పాప.
స్వెటర్, చలికి స్వెటర్ వేసుకుందామంటే సరిగా లేదు అది.
రా, తీసుకురా.
ఒకటి సైడ్ దాంట్లో పెట్టు.
ఆడ పెట్టు.
నేను పెడితే ఈడే ఉంది కదా బండి.
రవిది బాగుంది అంగి నీకు.
బాగుంటుంది. నీ అంగీలు అంత లూజు లూజ్ అవుతుంది.
బీగాలు తీసుకో.
అన్నీ నేనే తీసుకుంటాను, నువ్వు కూర్చో.
నేర్చుకునే వాళ్ళు ఏం చూడద్దు నువ్వు.
నీళ్ళు ఫుల్ ఎక్కినాయి.
ఎక్కుతాయి నీళ్ళకి. ఇవాళైనా తేమ ఉండదు.
మాడాలు ఇంకా అవుతాయి చూడు.
వానకాలం మరి.
అయిపోయి కంది కట్టి కోసుకుంటే, కందులు అమ్ముకొచ్చుకుంటే, మరి ఇంక ఈ పుల్లలు ఏరాల ఇంకా కొయ్యలన్నీ మిషన్ ఆడినవి. పెట్టు, కింద పెట్టు.
ఏమన్నా వేయలేదు దీని మీద. చేనులోకి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. మరి ఇప్పుడైతే ఇదంతా కంది కట్ట ఏరి కుప్పేస్తాము ఇంకా. ఈరోజు మరి ఇద్దరే ఇద్దరే కాబట్టి ఇంక ఎంత ఏరుతామో తెలియదు ఇంకా.
ఓ రోజు వచ్చింటే అయిపోతుండే.
అంత కరుసుకునేది వాన వచ్చి. లేకపోతే మొన్న మొన్న బాగుండే చూడు.
అయిపోవాలి చూడు, చేను మొత్తం అయిపోగొట్టాలి పొద్దు.
అంతే.
ఒకటే.
నేనే.
చేయి, స్పీడ్ చేయి బాగా.
అవులే. కంది కొయ్యల్లోకి ఇరుక్కోకుంటే ఇది బాగా వస్తుంది.
సరే, కంది కొయ్యల మీద పడేదే.
పడేది దాని మీద.
రోంత సైడ్ పోతే బాగా వస్తుంది. అన్నం తిందారే?
ఎంత టైం?
10 దాటే. అన్నం తిని పోదారా, ఇంటికాడ పని ఉన్నది. ఆ పొగాకు కట్టెలు కోసుకున్నాల.
ఏం పదును తెల్దా నీకు?
తెలిసే, లేట్ వేస్తాడేమో అనుకుంటా పిల్లోని నేను. రా రా, ఊడ్సు ఊడ్సు చక్కన.
ఏం నీడకొచ్చి కూర్చుంటే తంగడి చెట్టు కింద?
తంగడి చెట్టు కాదు, ఇది యాప చెట్టు.
అలే, తంగడి చెట్టు.
ఆడుండదు తంగడి చెట్టు.
యాప చెట్టు ఇది పైన ఉండదు. బాగుందా చారు?
బాగుంది.
టైం అయితే 10 అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక అన్నం తింటున్నాము. ఇంక అన్నం తిని ఇంటికి అయితే పోతాం. మా ఆయనకేమో పని ఉందంట ఇంటి దగ్గర. పొగాకు నార, పొగాకు పెరకాలి కదా అదంతా. ఏందో మర్చిపోతాను నాను.
తోరణాలు కట్టేకి గుంజలు.
గుంజలు నాటాలి కదా. ఇంక పొగాకు చేను అయితే అంత ఏమది?
వాన వచ్చిన దానికి వెనక్కి అయింది, లేకుంటే ఇంక ఇవాళకే తోరణాలు కానీ కట్టేవి అయిపోతుండే ఇంకా కుట్టి. అందుకని ఇంకా కట్టెలు అయితే నాటేకి రెడీ చేసుకోవాలన్నమాట.